Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సండే స్పెషల్ ఐతార ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు కథనం అడవి. అడవి అందంగానే ఉంటుంది. ఉదయం పూట సూర్యుని వెలుతురు మన కళ్ళ ముందు ఉన్నప్పుడు కాలి కింద పడిన ఆకు శబ్దం కూడా అందంగానే అనిపిస్తుంది. వర్షం పడుతూ ఉంటే ఆకుపై నుండి జారే చినుకు కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ప్రతి చెట్టు మీద పొదల్లోనూ దాక్కున్న ప్రతి జంతువు ఎంతో గమ్మత్తుగానే కనిపిస్తుంది. అవి చేసే శబ్దాలు కూడా మనసుకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. కానీ అదే అడవి వెలుతురు మన కళ్ళ ముందు లేనప్పుడు అద్భుతంగా కనిపించిన ఈ దృశ్యాలన్నీ అప్పుడెలా కనిపిస్తాయి? ఒక్కసారి ఊహించుకోండి. మన చుట్టూ ఎవరు లేనప్పుడు, అడవిలో మనం తప్పిపోయినప్పుడు, చిమ్మ చీకట్లో అలా నడుస్తూ ఉంటే కాళ్ళ కింద విరిగిన ఆకు శబ్దం కూడా భయాన్ని కలిగిస్తుంది. చెట్టుపైన కూసే ప్రతి పిట్ట యొక్క శబ్దం కూడా మనసులో అలజడిని రేపుతుంది. అప్పటిదాకా జంతువుల్ని చూసి సంతోషించిన కళ్ళు ఏ జంతువు ఏ సమయంలో దాడి చేస్తాయో అంటూ వాటి శబ్దాలు విన్నప్పుడల్లా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కుమని గడపాల్సి వస్తుంది. అప్పటిదాకా అందంగా కనిపించిన అడవి మన కంటికి మృత్యుపాశంలా అనిపిస్తుంది కదూ. అందుకే దాన్ని అడవి అంటారు. చూస్తున్న కొద్దిసేపు ఎంత ఆనందాన్ని ఇస్తుందో, దారి తప్పినప్పుడు దానికి రెట్టింపు భయాన్ని కూడా కలిగిస్తుంది. అలాంటి అడవిలో తప్పిపోయిన ఓ నలుగురు ఆడవాళ్ల కథనమే ఈరోజు సండే స్పెషల్ ఐతారం ముచ్చట. రాసం శ్రీధర్ అనే మిత్రుడు సాక్షి పత్రికలో ఎన్నో చక్కని కథనాలు రాస్తూ ఉన్నాడు. అతను రాసిన కథనమే ఈరోజు ఇలా మీ ముందుకు తెచ్చాను. నీరు లేదు, నిప్పు లేదు, అడవిలో ఆ నలుగురు. తెలిసిన అడవే, కానీ ఉరుములు మెరుపులతో చీకటి పడిపోయింది. వాళ్ళు దారి తప్పారు. ఊరివైపు కాకుండా అడవిలోకి వెళ్ళిపోయారు ఆ నలుగురు స్త్రీలు. తునికాకు కోసం వెళ్ళి రాత్రంతా అడవిలో ప్రాణాలు కాపాడుకోవడానికి పోరాడారు. వారి కథ గగురుపాటు కలిగించేలా ఉంటుంది, ధైర్యాన్ని నూరిపోసేలా కూడా ఉంటుంది. చిత్రం ఏమిటంటే తిరిగి వచ్చేటప్పుడు పోలీసులు కూడా వాళ్లతో పాటు దారి తప్పారు. అంతా మాయల మారి అడవి అది. రాధా, అక్కడ నీ పక్కకున్న కట్టెందుకోవే? ఎందుకే లింగవ్వ, కట్టెలకు మంట పెట్టేందుకు మన దగ్గర అగ్గిపుల్ల కూడా లేదు కదా అంది తను. లేదు, ఏదో చప్పుడవుతోంది. గుడ్డెలుగో నక్కపిల్లో అడవి పందో చీకట్ల తెలుస్తలేదే, కట్టె పట్టుకొని కాస్త సప్పుడు చేస్తే దూరం పోతుందని అంది ఆమె.
చెట్టు మొదట్లో కాళ్ళు ముడుచుకొని చుట్టూ ఉన్న చీకట్లను భయంగా చూస్తూ చెప్తున్నారు వాళ్ళు. ఈ చిమ్మ చీకట్లో ఆడోళ్ళం ఏం చేస్తాం? ఏదొచ్చినా ఏమీ చేయలేం. ఇక మనకు దేవుడే దిక్కు. తెల్లారితేనే మన బతుక్కు ఏమన్నా తొవ్వ దొరుకుతుందేమో అంది రాధతో పాటు సరోజ. రోజు రాత్రి 7ంటికే నిద్రపోయే ఆ నలుగురు ఆ రాత్రిపూట కనీసం కన్నురెప్ప వాల్చలేదు. ఏ దిక్కు నుంచి ఏమొస్తుందో అన్న ఆందోళనతో రాత్రంతా అడవిలోనే గడిపారు. తమ జీవితంలో ఇలాంటి ఓ రాత్రి వస్తుందని వారు కలలో కూడా ఊహించి ఉండకపోవచ్చు. తెల్లారిన తర్వాతే వాళ్ళ జీవితాలకు మళ్ళీ ఓ వెలుగొచ్చింది. నిర్మల్ జిల్లా మామడ మండలం కప్పనపల్లి గ్రామానికి చెందిన రాధ, లక్ష్మి, లింగవ్వ, సరోజ అనే నలుగురు మహిళలు ఈ నెల 10వ తారీఖున తునికాకు కోసం అడవి ప్రాంతానికి వెళ్ళి దారి తప్పారు. దాదాపు 15 గంటల పాటు దట్టమైన అడవిలోనే చిక్కుకుపోయారు. రాత్రంతా భయంకరమైన చీకట్లో అడవి జంతువుల మధ్య గడిపేశారు ఆ నలుగురు. వాళ్ళంతా సాదాసీదా కుటుంబాలకు చెందిన మహిళలే. ఈ సీజన్లో కాస్త తునికాకు సేకరిస్తే కొన్ని డబ్బులు వెనుకోసుకోవచ్చని చిన్నపాటి ఆశతో వాళ్ళు మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతంలో అడవిలోకి నలుగురు కలిసి వెళ్ళారు. తునికాకు ఏరుతూ ఏరుతూ దాదాపు 7-8 కిలోమీటర్ల దూరం వరకు వెళ్ళిపోయారు అడవిలో. ఇక చాలు ఇంటికి వెళ్దాం అనుకునే సమయంలో ఒక్కసారిగా వాతావరణం వాళ్ళ జీవితాలను మార్చిపడేసింది. ఉరుములు, మెరుపులు, గాలి దుమారం కంగారుగా వాళ్లను అటూ ఇటూ నడిపాయి. ఇళ్లకు వెళ్లాల్సిన వాళ్ళు కాస్త దారి తప్పిపోయారు. ఊరివైపు కాకుండా అడవిలోకి వెళ్ళిపోయారు అలాగే నడుస్తూ. కాసేపు గడిస్తే గానీ వాళ్ళకు అర్థం కాలేదు వాళ్ళు దారి తప్పిపోయారని. కానీ అప్పటికే రాత్రి 8-9 అయిపోతోంది. నలుగురిలో ఒకరైన రాధ దగ్గర సెల్ ఫోన్ ఉంది, కానీ అక్కడ సిగ్నల్స్ లేవు. ఇక తప్పని పరిస్థితుల్లో రాత్రంతా కట్టుదిట్టమైనటువంటి దట్టమైన అడవి ఒడిలో బిక్కుబిక్కుమంటూ ఉండిపోయారు. మరోవైపు ఊర్లో తమ వాళ్ళు ఇంకా ఇళ్లకు చేరలేదని కాస్త అలజడి మొదలైంది. గ్రామస్తులు కంగారు పడ్డారు. సమీప అటవీ ప్రాంతంలో కాసేపు గాలించారు. ఇక లాభం లేదనుకొని పోలీసులకు సమాచారం ఇచ్చేశారు. సమాచారం అందిన క్షణమే ఎస్పీ జానకి షర్మిల మిగతా పోలీసులతో కలిసి ఆపరేషన్ స్టార్ట్ చేశారు. లోయలు, గుట్టలతో ఎలుగుబంట్లు, అడవి పందులు ఉండే దట్టమైన అడవిలో తప్పిపోవడంతో వారిని త్వరగా తీసుకురావాలని నిర్ణయించుకున్నారు వాళ్ళంతా. గ్రామస్తులతో కలిసి బృందాలుగా వెళ్లారు. రాత్రంతా ప్రయత్నం చేసినా దట్టమైన అడవిలో వాళ్ళ జాడ కనుక్కోలేకపోయారు. మరోవైపు ఆ అడవిలో cell phone torch light on చేసుకుని ఆ నలుగురు చాలా దూరమే నడిచారు. అలా ఎంతసేపు నడిచినా లాభం లేదనుకొని ఒక పెద్ద చెట్టును చూసుకొని దాని దగ్గరే కూర్చున్నారు.
ఆ చెట్టే వారికి ఆసరాగా ఇచ్చింది. గాలి వాన రాని, ఎంత పెద్ద వర్షమైనా రాని, ఏ జంతువైనా రాని, కానీ ఈ చెట్టు దగ్గర నుంచి కదలొద్దని వాళ్ళంతా నిర్ణయించుకున్నారు. ఏదైనా జంతువులు వస్తే చెదరగొట్టేందుకు చేతిలో పెద్ద పెద్ద కర్రలు పట్టుకొని కూర్చున్నారు. ఒకరికొకరు పైకి ధైర్యం చెప్పుకుంటున్నారు, కానీ వాళ్ళ మనసుల్లో మాత్రం తెలియని భయం. నాలుగు గోడల మధ్య పిల్లా పాపలతో గడిపే వాళ్ళు ఆ రాత్రి ఓ నరకంలా గడిచింది వాళ్ళకి. ఎప్పుడు వినని జంతువుల చప్పుళ్ళు, కళ్ళు పొడుచుకొని చూసినా కానరాని చీకట్లో కంటి మీద నిద్రే లేకుండా జాగారం చేశారు వాళ్ళు. కొన్ని గంటల వ్యవధిలోనే పగలు రాత్రిని నరకాన్ని కల్లారా చూశారు ఆ నలుగురు. ఉదయం తెల్లవారగానే సమీపంలో ఉన్న గుట్టపైకి వెళ్ళారు, ఏమైనా కనిపిస్తాయేమోనని. ఆ గుట్ట ఎక్కారు, కానీ కనుచూపు మేరంతా ఊరు లేనే లేదు. వాళ్లకు అర్థమైంది వాళ్ళు మరింత అడవిలో చిక్కుకున్నారని. కానీ అదృష్టవశాత్తు సెల్ ఫోన్లో సిగ్నల్ కనిపించడంతో కొండంత ధైర్యం వచ్చింది వాళ్ళకి. వెంటనే తమ వాళ్లకు ఫోన్లు చేశారు. ఆ కుటుంబ సభ్యులు ఇచ్చిన సమాచారంతో పోలీసులు స్వయంగా రంగంలోకి దిగారు. తమ వాహనాలు వెళ్ళే అడవి కాదు కదా అది, అందుకే ట్రాక్టర్లను తెప్పించి అడవి లోపలికి వెళ్ళారు. సిగ్నల్స్ ఆధారంగా డ్రోన్ కెమెరాలు, ప్రత్యేక పోలీసు బలగాలు సాయంతో వారిని చేరుకున్నారు. అయితే తిరిగి వచ్చేటప్పుడు ఆ పోలీసులు కూడా కాస్త దారి తప్పిపోయారు. చివరికి డ్రోన్లను ఫాలో అవుతూ గమ్యాన్ని చేరారు. బ్రతుకు జీవుడా అంటూ ఇంటికి చేరుకున్నారు ఆ నలుగురు. తిండి నీళ్లు లేకుండా ఎలా గడుస్తుందో తెలియకుండా ఆ చీకటిని అలా గడపడం మామూలు విషయం కాదు. నలుగురు ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ, ఒకరికొకరు భరోసాగా ఉంటూ, ఖచ్చితంగా దేవుడు మనల్ని కాపాడుతాడు అంటూ నమ్మకంతో గడిపారు వాళ్ళు. గ్రామస్తులు, పోలీసుల సహాయం ఒకెత్తు, ఆ రాత్రంతా ఒంటరిగా ఎవరి సాయం లేకుండా వాళ్ళు ఆ చీకట్లో గడపడం మరో ఎత్తు. గుండెలో ధైర్యం ఉంటే ఎలాంటి సమస్యనైనా ఎదుర్కోవచ్చు కదూ. ఆ నలుగురి మహిళల ధైర్యాన్ని మెచ్చుకుంటూనే సాయం చేసిన గ్రామస్తులకు, పోలీసులకు అభినందన తెలుపుతూ ఇదండి ఈరోజు సండే స్పెషల్. కథనం నచ్చితే చిన్నగా ఒక లైక్, ఒక కామెంట్, దయచేసి సబ్స్క్రైబ్ మరవద్దు. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.